మన జీవితం నవగ్రహాల ప్రభావంతోనే నిర్మితమై ఉంటుంది, దాని ప్రకారమే నడుస్తుందని మీరు చెప్తారు. మరి రాహుకేతువులు గ్రహాలు కాదు కదా, అవెందుకు మన మీద అంత పెత్తనం చలాయిస్తుంటాయి?
రాహుకేతువుల గురించినటువంటి కథ అంత అందరికీ కూడా తెలుసును.
ఓకే.
మోహిని రూపంలో శ్రీ మహావిష్ణు అమృతాన్ని పంచేటప్పుడు ఒక రాక్షసుడు వచ్చి తెలియకుండా సూర్యచంద్రుల దూరంగా, అంటే దేవతల యొక్క మధ్యలో కూర్చుని అమృతాన్ని స్వీకరిస్తాడు.
ఓకే.
స్వీకరిస్తే ఈ సూర్యచంద్రులిద్దరూ కూడా ఇతను రాక్షసుడు, ఇతను అమృతాన్ని తీసుకున్నాడని శ్రీ మహావిష్ణువు చెప్పగానే ఆయన ఆయన యొక్క సుదర్శన చక్రంతో ఆయన యొక్క శరీరాన్ని, తలకాయని వేరు భాగాలుగా ఖండిస్తాడు.
ఓకే.
అయితే అప్పటికే అమృతాన్ని వాళ్ళు స్వీకరించారు కాబట్టి ఈ తల భాగం ఒక గ్రహంగాను, ఈ మొండెము లేదా తోక భాగం ఇంకొక గ్రహంగాను మారి వీరు కూడా నవగ్రహ మండలంలో రెండు గ్రహాల కింద ఉంటారు. అయితే వీరు కనపడరు, ఎందుకంటే మరి వాళ్ళకి శరీరం లేదు, అక్కడితోటి ఖండింపబడింది కదా, తలకాయ ఒకటి తోక ఒకటి.
ఓకే.
వీళ్ళు ఛాయాగ్రహములు.
ఓకే.
ఛాయాగ్రహములు అంటే నీడ, అక్కడ పేరులోనే చెప్పేశారు, ఛాయ అంటే నీడ.
Right. Okay.
కానీ ఆ నీడకే గ్రహం అని పేరు పెట్టాము, అందుకనే ఛాయాగ్రహము. ఆ నీడ కూడా ఇలా సర్కిల్ గానే ఉంటుంది అని.
Okay.
అయితే మనకి మీరు చూడండి, centre of mass of earth and moon system is always lies nearer to the centre of mass of earth.
Okay.
అంటే ఆకర్షణ, సెంటర్ ఆఫ్ మాస్ అని ఒకటి ఉంటుంది. ఉదాహరణకు ఒక స్కేల్ ఉందనుకోండి, దానికి ఒక centre of mass, centre point ఒకటి ఉంటుంది.
అవును.
అది అక్కడ పట్టుకుంటే అటు ఇటు బ్యాలెన్స్గా ఉంటుంది.
అవును.
అలాగే భూమికి కానీ మిగతా గ్రహాలకి కానీ, లేదా భూమి చంద్రుడు ఈ రెండు గ్రహాలకి కూడా సెంటర్ ఆఫ్ మాస్ అంటే వీటి బరువు ఎక్కడ కేంద్రీకృతమవుతోందో పాయింట్ ఉంటుంది.
అవును.
ఎర్త్కి ఒక పాయింట్ ఉంటుంది, అలాగే చంద్రుడికి, రెండిటికి కలిపి కూడా ఒక పాయింట్ ఉంటుంది.
ఓకే.
అది భూమి యొక్క సెంటర్ ఆఫ్ మాస్ పాయింట్కి చాలా దగ్గరగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఈ ఇది భూమి అనుకోండి, భూమి చుట్టూ చంద్రుడు ఇలా తిరుగుతూ ఉంటాడు, స్ట్రైట్గా ఇలా తిరగరు, కొంచెం వంగి ప్రయాణం చేస్తారు.
అవును. అవును.
ఈ భూమికి సంబంధించినటువంటి స్పెరికల్ ఆర్బిట్ ఇలా దాని చుట్టూ ఉంటుంది.
కరెక్ట్.
ఈ చంద్రుడు ఇలా తిరిగినప్పుడు ఈ భూమి యొక్క స్పెరికల్ ఆర్బిట్ని ఎక్కడైతే కట్ చేస్తున్నాడో ఖండన బిందువులు అంటారు. ఆ ఖండన బిందువులే రాహుకేతువులు.
ఓకే.
ఆ ఖండన బిందువులే రాహుకేతువులు, వాళ్లే ఛాయలు.
ఓకే.
మరి ఆ బిందువు ఎక్కడైతే ఇక్కడ కట్ చేస్తుందో దాన్ని రాహు అన్నారు, దాన్ని రెండో దాన్ని కేతువు అన్నారు.
వా! ఓహ్!
సో ఆ నీడ కూడా మన మీద ప్రభావాన్ని చూపెడుతుంది.
ఓకే.
అందుకనే వాటిని తమోగ్రహములు అన్నారు.
అచ్చా!
తమస్సు, తామసికమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నవారు.
ఓకే.
అందుకనే రాహువుకి కారకత్వం చెప్పినప్పుడు యవన గూఢార్ధ రాజసబలోపేత వ్యయకారకో రాహువు. అలాగే కేతువుకి కారకత్వం చెప్పినప్పుడు ఆలస్య నిద్రనాశక స్వప్న స్వప్న జాగర విపశ్చిత్వ ప్రవాస మోక్షకారకో కేతువు. అంటే ఇప్పుడు మీరున్నారు, మీ మీద ఏదైనా నీడ పడింది అనుకోండి, ఏదైనా ఒక లైట్కి అడ్డంగా నుంచున్నారనుకో, ఆ నీడ ప్రభావం మీ మీద ఉంటుంది ఉంటుంది.
అవును. ఓకే.
భోజనం చేసేటప్పుడో, చదువుకునేటప్పుడో, ఇలా నుంచున్నప్పుడో ఏ అడ్డు తప్పుకో వెలుతురు పడట్లేదని అంటారు.
హ్మ్. యెస్. అవును.
ఒక్కొక్క నీడ ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది.
ప్రభావం. బా!
ఆ!
ఆ నీడలు మన మీద ఏ విధంగా ఫలితాన్ని ఇస్తాయి? మరి అవి ఖగోళంలో ఏర్పడిన నీడలే కదా! అవి కూడా మన మీద ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాయని లెక్కగట్టి ఆ రాహుకేతువులు మన మీద ప్రభావాన్ని చూపించేటువంటి కాలం. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ భూమి చంద్రుడి కక్షలు ఇలా టచ్ చేసినప్పుడు మిగతా గ్రహాలన్నీ మనకి సవ్య దిశలో తిరుగుతూ ఉన్నట్టు కనబడతాయి.
ఓకే.
కానీ ఈ రాహుకేతువుల ఖండన బిందువులు మాత్రం ఒక నెలలో ఇక్కడ ఉంటాయి, ఇంకో నెలలో ఇక్కడ ఉంటాయి. అది అపసవ్య దిశలో కనబడుతూ ఉంటాయి.
ఓకే.
మరెందుకు? భూమి పడమర నుండి తూర్పుకు తిరుగుతుంది.
ఓకే.
చంద్రుడు భూమి చుట్టూ పరిభ్రమిస్తూ ఉన్నప్పుడు ఆ కక్షలో కొంత మిర్రర్ ఇమేజ్ కనబడుతుంది.
ఓకే.
మీరు గమనించారు ఎప్పుడైనా అంబులెన్స్ పైన అక్షరాలన్నీ రివర్స్లో ఉంటాయి. ఎందుకు?
అవునవును.
ఈ మిర్రర్లో సరిగ్గా కనబడతాయి అవి.
అవును.
ఈ వెహికల్కి మిర్రర్ ఉంటుంది కదా, ఆ రిఫ్లెక్ట్ అయ్యి మనకు కన కరెక్ట్గా కనబడతాయి.
అచ్చచ్చచ్చ!
అందుకని దారిస్తాడు వీడని, అందుకని రివర్స్లో పెడతారు.
ఓహ్! ఓహ్!
అలాగే ఈ రాహుకేతువులు మనకి కనిపించడం వెనకకి ప్రయాణం చేస్తూ ఉన్నట్టు కనబడతాయి.
ఓకే.
అందుకనే రాహుకేతువులు ఎప్పుడూ వక్రగతిలో ప్రయాణం చేస్తారు, వెనకకి ప్రయాణం చేస్తారు అని చెప్తారు.
ఓకే. ఓకే.
కానీ అవి అలా కనబడతాయి. ఇప్పుడు భూమి మీద నుంచున్నాం మనం, సూర్యుడు మనకి ఇలా తూర్పును ఉదయించి ఇలా పడమరను అస్తమిస్తున్నట్టు కనబడుతుంది.
హ్మ్.
నిజానికి సూర్యుడు ఉదయించడం అస్తమించడం మనకి కనబడుతుంది, భూమి తిరుగుతోంది కాబట్టి.
ఓకే. కరెక్ట్. అవును. అవును.
అలాగే ఈ రాహుకేతువులు కూడా మనకు అలా కనబడ్డాయి, వాళ్ళకి దృగ్గోచరమైంది, అందుకని వాళ్ళు అలా క్యాలిక్యులేట్ చేశారు.
హ్మ్. ఓకే. బాబోయ్! <laughs> ఇంతుందా దీని వెనకాల?
రాహుకేతువుల మీద అసలు అధ్యయనం చేయాలి అంటే తామసికమైన గ్రహాలు అన్నారు. అందుకనే నీడలు మన మీద పడినప్పుడు ఇప్పుడు చూడండి, ఏదో ఆవహించింది అంటారు, ఏదో పట్టింది అంటారు, గ్రహణం పట్టింది అంటారు.
అవును. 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 కరెక్ట్.
రెండిటికి సాపత్యం ఉంటుంది.
అవును.
అందుకనే ఈ పిశాచ బాధ ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం ఉంటుంది.
ఓకే.
రాహు శనులు కలిపుంటే శపిత దోషము అని జాతకంలో చెప్పారు.
ఓహ్!
సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆ ప్రభావాన్ని సూచిస్తాయి జాతకాల్లో.
ఓకే. ఓకే.
అందుకనే రాహు యోగిస్తారా యోగించరా పట్టుకోవడం చాలా కష్టం, చాలా కష్టం.
హ్మ్.
ఎంత పెద్ద జ్యోతిష్యుడికైనా ఆ రాహు ఈ స్థానంలో ఉంటే యోగాన్ని ఇచ్చాడో ఇవ్వలేదో కష్టం.
అదే యోగించడం అనే మాట అన్నారేంటి మరి? పీడించడం గదా!
ఆ జాతకంలో కొన్ని కొన్ని దుస్థానాల్లో రాహు ఉంటే పీడిస్తాడు.
ఆ! అచ్చా!
రాహు ఆ మృగపతి వృషకన్యా కర్కటేశ్చ రాహోర్భవతి రాహుతుంగ యోగ ప్రశస్తః.
రాహువు మంచి పనులు గూడా జేస్తాడా?
జాతక భాగంలో రాహు ఫలన మృగపతి వృషకన్య అంటే కన్యారాశిలో కానీ, మృగపతి వృషభ రాశిలో కానీ, మేషరాశిలో కానీ ఇలా కొన్ని స్థానాల్లో చెప్పారు. ఆ స్థానాల్లో రాహు ఉండి ఆ రాహు కేంద్రగతుడై ఉన్నప్పుడు ఏనుగు రెండు కాళ్ళు ఎత్తి పైకి నుంచుని కుంభస్థలం మించి తొండం పైకెత్తి ఆ తొండం మీద ఎవడైనా నుంచుని ఓ రూపాయి కాయిన్ పైకి ఎగరేస్తే ఎంత ఎత్తు వెళ్తుందో కింద నుండి పైకి అంత రాసి వాడు డబ్బు సంపాదిస్తాడు.
ఆ! అబ్బబ్బబ్బా!
దాన్ని రాహు తుంగయోగము అంటారు.
ఓహో!
ఉచ్చగతుడైనటువంటి రాహువు, బలి బలీయమైనటువంటి రాహువు జాతకంలో యోగిస్తే ఈ రాహుతుంగ యోగాన్ని ఇస్తాడు.
బా
ఇదే రాహువు ఒకవేళ జాతకంలో బలహీనపడి ఏదైనా లగ్నానికి ఉండకూడనటువంటి స్థానాల్లో ఉండి ఆయన నీచక్షేత్రంలో ఉన్నా ఇబ్బంది పెట్టినా ఆ రాహువే మనిషిని చాలా ఇబ్బంది పెడతారు. మా దయ్యాలు కనపడుతున్నాయి, చేతబళ్ళు జరిగే మా మీద చెప్తూ ఉంటారు కొంతమంది.
ఓకే. అవును. అవును. అవును.
రాహు ప్రభావం పిశాచ బాధను కలగజేస్తాడు.
హ్మ్.
ఒక్కొక్కసారి మనకి మానసికమైనటువంటి బాధలను కలగజేస్తాడు.
ఓకే.
అతి అనుమానాన్ని, సైకోలు కొంతమంది ఉంటారు.
ఓకే. ఆ! అవును. అవును.
ఓ వ్యక్తికి మనిషిని పీడించడం ఇష్టం, ఓ పిన్నీస్ పెట్టిల్లా పొడుస్తూ ఉంటాడు, రీజన్ ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
ఓ వ్యక్తికి ఎవడి మీదనే అనుమానమే ఉంటుంది.
అవును.
యవన గూఢార్థ రాజసభలోపేత వ్యయకారకో రాహువు. రాహు జాతకంలో కొంచెం స్థానాల్లో ఉండేటువంటి వాడికి, బలంగా ఉండి ప్రభావం ఎక్కువగా ఉన్నవాడికి స్పై మూవీస్ అంటే ఎక్కువ ఇష్టం ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు సస్పెన్స్ థ్రిల్లర్స్, గూఢచారి సినిమాలు వాడికి అవే నచ్చుతాయి.
అవును. <clears throat> ఆ! అవును.
ఫిక్షన్ ఫిక్షన్ ఎక్కువ చూస్తూ ఉంటాడు.
అవును. ఆ!
గ్యాడ్జెట్స్ ఎక్కువ వాడతాడు. ఒకడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వైపు వెళ్తాడు, ఒకడికి అసలు అది ఉండదు.
అవును. అవును.
Quite opposite Ketu.
Okay.
Ketu లగ్నాల్లో ఉన్నవాళ్ళు, కేతువు నక్షత్రాలు, ఈ మూల, అశ్విని, మఖ వీళ్ళు ఎక్కువ ఆచారాలను పాటిస్తారు.
ఓకే.
కేతు బలంగా ఉండి వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళు మండువా ఇళ్ళు అంటే ఇష్టపడ్డం, పాతకాలం పద్ధతులంటే ఇష్టపడ్డం, లేదా పాతకాలంలో ఎలా ఉండేవారు చరిత్ర గురించి చదవడం.
ఓకే.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో సగానికి సగం మంది వీళ్ళే ఉంటారు, ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు.
అచ్చచ్చా! ఓహో!
సైంటిస్టులు చాలామంది రాహు ప్రభావాన్ని ఉంటారు. అంటే ఒక రాహువు కేతు అనే కాదు, వాటితో పాటు మిగతా గ్రహాలు, కానీ ఇవి ప్రోత్సహిస్తాయి.
అచ్చా! హ్మ్. మిగతా గ్రహాలు ఉంటాయి. వీటి అచ్చచ్చచ్చ! ఓకే.
అగ్నికి వాయువు తోడైనట్టు రాహువుకి మిగతా గ్రహాలు తోడైతే ఫ్యూచరిస్టిక్ విధానాల వైపు తీసుకెళ్తాడు.
ఓకే. ఓకే.
నేను రీసెంట్గానే నిన్నో మొన్నో ఒక జాతకుడిని చూశాను. ఇప్పుడు ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే ఏఐలో చాలా గొప్పగా వాడు ఇది చేస్తున్నాడు.
ఆ!
వాడి జాతకంలో ఈ రాహుతుంగ యోగం ఉంది, అదే దశ నడుస్తుంది.
ఓహోహోహో!
అలాగే ఈ ఛాయాగ్రహాలు వీరు దేశాన్ని దాటిస్తారు.
ఓకే.
రాహువు కానీ కేతువు కానీ దేశాన్ని దాటి వెళ్ళగలిగేటువంటి స్థితులకి కారణమవుతారు.
ఓహ్! ఓకే.
ఇలా ఒక జాతకంలో రాహువు యొక్క స్థితి, ఆయన కలిసి ఉన్న గ్రహం. ఎందుకంటే రాహువుకి ప్రత్యేకించి ఫలితం చెప్పలేదు. ఇది రాహుతుంగ యోగం అంటే ఇది కూడా చాలామందికి తెలియదు, ఏదో పూర్వ గ్రంథంలో రాసుకుంటూ వచ్చారు.
ఓకే. అవును. అచ్చచ్చా!
కాలసర్పదోషము అనేటువంటి విషయం రాహుకేతువుల వల్ల ఏర్పడుతుంది.
ఇది అందరికి తెలుసు. అచ్చా!
అగ్రే రాహు రథోకేతు మధ్యే షడ్గ్రహౌ యది కాలసర్పాఖ్యయోగో ఎమ్మన్నాడు. ఇక్కడ కాలసర్పయోగంలో ఆరు గ్రహాలు మధ్యలో ఉంటే చాలు, అది కాలసర్పం అన్నాడు. ఈ కాలసర్పానికి మన వాళ్ళు రకరకాలుగా తీసుకొచ్చారు. ఏవో కాలసర్పం, కానీ రెండే కాలసర్పాలు. ఒకటి సవ్యము, రెండవది అపసవ్యము.
అంతే.
చాలా బేసిక్.
ఓకే.
సవ్యము అంటే గ్రహాలన్నీ సవ్య దిశలో ఉండి రాహుకేతువుల మధ్యలో పడతాయి.
ఓకే.
అపసవ్యము అంటే గ్రహాలు అపసవ్య దిశలో ఉండి రాహుకేతువుల మధ్యలో పడతాయి. సింపుల్గా చెప్పాలంటే ఒక పాము బొమ్మ గీసుకున్నారనుకోండి, ఈ తలకాయకి తోకకి మధ్యలో పడ్డాయనుకోండి గ్రహాలు, అది ఒక కాలసర్పం.
అవును. ఆ! ఓకే.
తలకాయ తోక ఇటే ఉంటుంది, ఈ వెనక పడ్డాయి గ్రహాలు, అదొక కాలసర్పం.
అచ్చచ్చచ్చ!
బేసిక్గా మనం అలా విడగొట్టుకోవచ్చు.
ఓహో!
ఇలా కాలసర్ప దోషాలకి, సర్పదోషాలకి, నాగదోషాలకి, శపిత దోషాదులకి, పితృదోషాదులకి ఒక వ్యక్తిని పీడించాలి అంటే రాహు ఎంతలా అయినా పీడిస్తాడు.
హ్మ్. ఆ! ఓకే.
ఒక వ్యక్తిని నిలబెట్టాలి అంటే రాహు ఎంతలా అయినా నిలబెడతాడు.
అచ్చచ్చచ్చ!
పద్దెనిమిదేళ్ళు రాహు దశ.
పద్దెనిమిదేళ్ళా?
కాబట్టి మరి రాహు తుంగయోగంలో రాహు ఇచ్చిన ఫలితం ఇంకొక గ్రహం ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
మీరు అందుకనే చూడండి, రాక్షసుల దగ్గర విపరీతం ఉంటుంది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు దేవుడి కోసం తపస్సు చేస్తాడు, మామూలుగా కూర్చుంటాడు కొంతకాలం, కొంతకాలం అన్నీ మానేస్తాడు, తినడం మానేస్తాడు, వాయుభక్షణం చేస్తాడు, అది మానేస్తాడు, కొంతకాలానికి ఒంటికాల మీద నుంచి ఉంటాడు, ఒక కొంతకాలానికి ఒంటి వేలు మీద నుంచి ఉంటాడు.
హ్మ్.
ఇవేం పని అవ్వకపోతే తలకాయ నరికేసుకుని అక్కడ పడేస్తాడు.
అవును.
అంత విపరీతమే ఉంటుంది. అందుకని ఏదైనా విపరీతమే వాళ్ళు.
ఓకే.
రాహు కేతువుల ప్రభావం ఉన్నవాళ్ళు ఏదైనా విపరీతం.
బాబా!
అయితే విపరీతమైన భక్తి లేదు, పూర్తి నాస్తికత్వం.
ఓహోహో!
ఇది ఇది కనబడుతుంది.
ఓకే.
ఇది రాహుకేతువుల గురించి అసలు మనం చెప్పుకోవడం ప్రారంభం చేస్తే అసలు ఎంత చెప్పుకోవాలో.
రాహుకేతులది ఇంత స్టోరీ ఉందా? <laughs> అదే అంటున్నా అసలు ఆగేలా లేదిది. <laughs> ఓకే.
ఆర్ద్ర నక్షత్రం రాహు నక్షత్రం.
ఓకే.
ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి శ్రేష్ఠో దేవానాం పతిరగ్నియానాం. మరి అదే రుద్రుడి ఆర్ద్ర నక్షత్రంలో వచ్చాడు.
ఓకే.
మరి రాహు నక్షత్రమే అది. మూల అమ్మవారి నక్షత్రం.
హ్మ్.
ఈ రెండు సమసప్తక రాశులు, రెండు రాహుకేతువుల నక్షత్రాలే. అసలు ఒకటి పట్టుకుంటే ఈ రాహుకేతువులది జాతకంలో వెళ్ళిపోయే కొద్దీ అసలు ఎన్ని విషయాలు తెలుస్తాయో.
అబ్బబ్బబ్బా!